తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ ను ప్రశంసించారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. రాజ్యసభలో జరిగిన బడ్జెట్ చర్చలో భాగంగా బీఆర్ఎస్ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర ప్రసంగంపై ఆమె స్పందించారు. కేసీఆర్ పాలనలో రైతులు, వ్యవసాయ రంగానికి మేలు జరిగిన మాట నిజమే అన్నారు. అయితే కాంగ్రెస్ 2008, 2009 సంవత్సరాలలో రైతు రుణమాఫీ గురించి హామీలిచ్చి తీరా అధికారంలోకి వచ్చాక నెరవేర్చలేదని అన్నారు. అదేవిధంగా 2023లో కాంగ్రెస్ 2 లక్షల రుణమాఫీ అంటూ ఊదరగొట్టి ఎన్నికలలో లబ్ధి పొందిందని విమర్శించారు. అరకొరగా కొద్ది మందికి మాత్రమే రుణాలు మాఫీ అయ్యాయని, చాలా వరకు కాగితాలకే పరిమితం కావడం జరిగిందన్నారు. దీంతో రైతుల బ్యాంకుల నుంచి తిరిగి రుణాలు పొందలేని పరిస్థితులు నెలకొన్నాయని, తమ ప్రభుత్వం మాత్రం ఏటా 6,000 చొప్పున నేరుగా రైతులకు పెట్టుబడి సాయం అందిస్తుందని నిర్మలా సీతారామన్ తెలిపారు.
Ravi.